ఖదీం మస్జీద్ హాస్మి భూమి గురించి చర్చించిన మోహిత్ ఖాన్. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఖదీం మస్జిద్ హాష్మీ భూమి గురించి మీడియాతో మాట్లాడిన మోహిత్ ఖాన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇన్స్టిట్యూషన్ మస్జిద్ ఖాదీం హాష్మీ మస్జిద్ సర్వే నంబర్ 114 ఈ ల్యాండ్ మస్జిద్ ల్యాండ్ ఉంది, ఖాజీ ల్యాండ్ కాదు. ఈ నారాయణఖేడ్ ముస్లిం అందరిది ల్యాండ్. 1989లో ల్యాండ్ జడ్జిమెంట్ వచ్చింది. ఈ ల్యాండ్ మస్జిద్ ఖదీం హాష్మీ మస్జిద్ అని, ఖాజీ ఈ ల్యాండ్ మాది అని మాట్లాడుతున్నారు. ఈ ల్యాండ్ సర్వే ఆపాలని హైకోర్టు నుంచి సస్పెన్షన్ ఆర్డర్ తీసుకువచ్చినాము. ఈ భూమి ఖదీం మస్జీద్ హసిమి మస్జీద్ భూమి ఉంది. ఎంఆర్ఓతో కలిసి కోర్ట్ ఆర్డర్ ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ హసీమీ ల్యాండ్ ముతావల్లి డాక్టర్ మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్, మోహిత్ ఖాన్ సాబ్, అంజాద్ ముల్సబ్, ఖదీర్ ముల్సబ్, ముంతాజ్ సబ్, తౌసిఫ్ సబ్, సాజిద్ సబ్, అజీం సబ్ తదితరులు పాల్గొన్నారు.
పాటిల్, ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న నారాయణఖేడ్ తహసీల్ ఆఫీస్లో. ఇది మస్జిద్ ల్యాండ్ 114 సర్వే నంబర్లో ఉంది. దీనిని సర్వే చేసి వక్ఫ్ ల్యాండ్ వాళ్ళు మా వక్ఫ్ ఇన్స్పెక్టర్కు హ్యాండ్ ఓవర్ చేయాలని వాళ్ళు లెటర్ ఇచ్చిర్రు. దాని తర్వాత 6/11/2024 నుంచి లెటర్ వచ్చింది. ఇప్పుడు అలాంటి సర్వే చేయాలని మేము 20 డేటు సర్వే ఉండే, అంతలోపటే మనకు స్టే ఆర్డర్ తెచ్చిర్రు మస్జిద్ ముతవల్లి సాబు. అక్కడ డాక్టర్ అబ్దుల్ మజీద్ గారు మనకు సర్వే చేయవద్దని స్టే ఆర్డర్ తెచ్చిండ్రు. దాని వలన మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ తీసుకొని ఫర్దర్ ఆర్డర్ మా సార్ గారికి తెలిపి సర్వే చేయకుండా నిలుపు.
మన నారాయణఖేడ్లో ఒక ఇన్స్టిట్యూషన్ మస్జిద్ ఖదీం హాషిమి నారాయణఖేడ్ అని ఉంది. టోటల్ దానికి 84 ఎకర్ ల్యాండ్ ఉంది. అందులో ఒక సర్వే నెంబర్ 114లో కొట్లాట నడుస్తుంది. 1980 నుంచి నడుస్తుంది. దాని తర్వాత కోర్టు ఎన్నిసార్లు వాళ్ళకు రిజెక్ట్ చేసిండ్రి. చేసిన తర్వాత 94లో వీళ్ళకి అపాయింట్ చేశారు, ముంతఖబ్ చేసిండ్రి ముతవల్లి అని. దాని తర్వాత ఈయన వీళ్ళ ఫాదర్ ఉండే, ఫోర్ ఫాదర్ నుంచి ఉంది. కానీ ప్రతిసారి వాళ్ళు ఒకటి పిటిషన్ ఏదో చేసేసి అది ఖాజీ ల్యాండ్ ఉంది, మస్జిద్ ల్యాండ్ కానీ ఇది కొట్లాట ముతవల్లిది అది కాదు. ఇది కొట్లాట ఒకటే ఉంది, ఖాజీది ల్యాండ్ కాదు, ఇది మస్జిద్ ల్యాండ్ ఉంది, అన్ని నారాయణఖేడ్ వాసులది ల్యాండ్ ఉంది. అందువలన వీనికి కొట్లాడినాం. ఇప్పుడు మొన్న ఆల్రెడీ మేము 2001లో స్టే తీసుకున్నాం. స్టే తీసుకున్న తర్వాత కొన్ని వేరే వాళ్ళు వచ్చి దానికి మరా అక్వైర్ చేద్దాం, ఇది మాది ఉంది మాది ఉంది అని చేస్తే ఎంఆర్ఓ గారు ఒక నోటీస్ ఇచ్చారు, ఆర్ కలెక్టర్ గారు ఒక లెటర్ ఇచ్చారు, వక్ఫ్ బోర్డు ఇచ్చారు, ఇది ల్యాండ్ మేము అక్వైర్ చేసి వాళ్ళకి తీసుకుంటాం, మాది మా వక్ఫ్ బోర్డు ఉంది అని. మేమన్నాము ఒకసారి మీరు మస్జిద్ అంటారు, ఒకసారి ఖాజీది అంటారు, ముందు ఫస్ట్ మీరు డిసైడ్ కాండి ఏది ఉంది, ఇది మస్జిద్ ఉందా ల్యాండ్ ఉందా. ఆల్రెడీ 1989లో కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చిండ్రు, ఇది land absolutely land has been Masjid ఖదీమ్ది ఉంది అని. మరి దాని తర్వాత మరి ఇట్లా అయింది. మరి 2014లో మేము హ్యాండ్ ఓవర్ తీసుకుంటప్పుడు హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చాము మస్జిద్ ల్యాండ్ ఉంది అని. దాని తర్వాత ఎవరు రాలేదు. దాని తర్వాత మన ప్రతిసారి మన 2015లో సర్వే చేయించాము, అల్లవి రికార్డ్ ఇచ్చింది, ల్యాండ్ సర్వే రికార్డ్ ఇచ్చింది, కలెక్టర్ ఇచ్చారు, ఆర్డీఓ ఇచ్చారు, కోర్టు ఇచ్చారు, హైకోర్టు ఇచ్చారు. దాని తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే ఇది మస్జిద్ ల్యాండ్ కాదు, ఇది వేరే ఉంది అంటారు. అరే ఇది ఖాజీ ల్యాండ్ ఎట్లా ఉంది అని మేము మొన్న వచ్చి ఎంఆర్ఓతో కలిస్తే ఎంఆర్ఓ గారు అన్నారు 20 తారీఖు మేము సర్వే చేస్తున్నాం, మేము అక్వైర్ చేసుకుంటాం, అక్వైర్ చేసి మేము పెట్టుకుంటాం అన్నారు. మేము మనం ఎట్లా పెట్టుకుంటాం, ఇది మస్జిద్ పబ్లిక్ the land ఉంది, ఇది పెట్టని రాదని మేము హైకోర్టు పోయినాం. ఆల్రెడీ 2001 నుంచి స్టే ఉంది దాని మీద, ఎవరు రాకూడదు అని, వక్ఫ్ బోర్డు రాకూడదు, ఎవరు రాకూడదు, ఖాజీ రాకూడదు అని స్టే తీసుకున్నాం. స్టే మీద నడుస్తుంది. దాని తర్వాత ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ఏమో లెటర్ ఇచ్చారు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటే దాని బదులు మేము కోర్టుకి వెళ్ళాము. Court has been given the granted suspension order for the MRO and Waqf board and collector ఆర్డర్కి suspend చేసిండు. అదే సస్పెన్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చాము. ఇది అబ్సల్యూట్లీ ల్యాండ్ will be Masjid Hashmi ఖదీమ్ది ఉంది, అండ్ ముతవల్లి ఉన్నారు, ఈయన పాలవాళ్ళు ఉన్నారు, పాల షేర్ హోల్డర్స్ ఉన్నారు. అందువలన ఇవాళ ఎంఆర్ఓకు మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. కోర్టు ఆర్డర్ నిన్న వచ్చింది, అది కోర్టు ఆర్డర్ పోయి ఇస్తున్నాం.